స్వామి, ఇన్నేళ్ళు అయింది, ఈ వయసుకైనా ఎవరైనా ఒక అమ్మాయిని చూపించి ఈసారైనా పెళ్లి చేసేటట్టు చూడు స్వామి. అసలు అన్నీ పోయినాయి దేవుడా, ప్లీజ్ ఇప్పటికైనా నాకు ఒక్క అమ్మాయిని చూపిస్తాను, ఒకే ఒక అమ్మాయిని చాలు. అబ్బా, అనుకోనికి లేదు, ఇంత అందమైన అమ్మాయిని చూపిస్తున్నాడు. Thank you, thank you దేవుడా. నా కోసమే పుట్టినట్లుంది. చూద్దాం ఒకసారి లైన్ వేసి, దేవుడా నువ్వు ఉన్నావు, ఒక్కసారి ఈ అమ్మాయి పడుతుందేమో ట్రై చేద్దాం. అసలు దేవుడు ఇంత అందమైన అమ్మాయిని నా కోసం ఇంకా మొక్కుంటేనే వెంటనే ఇన్ని ఏళ్ళు వచ్చిన తర్వాత ఇంత మంచి అమ్మాయిని చూపిస్తాడని అసలు అనుకోలేదు. దేవుడా నువ్వు ఉన్నావు, ఒక్కసారి ఈ అమ్మాయి పడేటట్లు చేస్తే పెళ్లి చేసుకుని నీ పేరే పెట్టుకుంటా స్వామి. నాకు ఒకసారి అని చూడదే, చూసేంతవరకు చూడదు అనుకుంటాం, చూస్తే సిగ్గవుతుంది, భయం అవుతుంది. ఏం హలో, మాట్లాడి మాట్లాడిద్దామా లేదా?
ఈ ముసలోడేంటి నా పక్కన వచ్చి కూర్చున్నాడు?
చూస్తాను. నిజంగా నేను చూస్తున్నట్ల తెలిసిందా లేదా? ఇంత అందమైన అమ్మాయి నాకు పెడితే దేవుడా నిజంగా చర్చికొచ్చి మాకు పుట్టే పిల్లల పేరు నీ పేరే పెట్టుకుంటా. మేరీ మంగమ్మ అని పెడతా. ఇంకో పేరు మంగన మంగమ్మన ఏముంటుంది పేరు? ఎక్స్క్యూజ్ మీ, ఎక్స్క్యూజ్ మీ, పేరు చెప్తారా? పేరు
నా పేరుతో నీకేంటి సీనియర్ సిటిజన్?
వినపడలా.
వీడికి మళ్ళా చెవుడు కూడా నా వినపడదంట. ఏంటి
నా గురించి ఏదో గొప్పగా అనుకున్నట్టుంది, పేరు చెప్తారా?
నా పేరుతో నీకేమి?
అంటే బాగున్నారు కదా, పేరు ఒకటి కనుక్కుంటే.
వీడికి చూస్తే నెత్తి మీద సగం పోయింది, వీడికి నా పేరు అవసరం అంట.
అలా కాదు, మీరు అంత అందంగా ఉన్నారు కదా, ఈ చుట్టుపక్కల ఇంత అందంగా ఎవరు లేరు, అందుకు.
నేను అందంగానే ఉన్నా, నువ్వు అందంగా లేవుగా.
నిజాలు చెప్పకూడదని నిన్ననే మా తాత చెప్పాడు. ప్లీజ్ నిజాలు చెప్పొద్దండి.
ఇంతకు మీ తాత బతికున్నాడా?
మా తాత గుంటలో ఉన్నాడు, మొన్ననే పోయింది.
అదే అర్థమవుతుంది, గుంతలో ఉన్నాడు కాబట్టి మీ తాత చెప్పినాడని చెప్తున్నావు కదా నువ్వు అన్నావు.
మరో నిజాలు చెప్పకూడదంట, ప్లీజ్ చెప్పొద్దండి. జన మాది ప్రతి హృదయం చాలా బాధపడుతుంది.
అందుకేనా మీ తాత తొందరగా గుంతలోకి వెళ్ళాడు?
అది మా అవ్వగానే అంటుందండి. నువ్వు మా అవ్వ ఉంది, నువ్వు ఆమె ఏమంటే రెండో తాతతో ఉంది, రెండో తాత రెండోసారి ఉంది.
ఏముందా? ఉందా? ఇది కూడా ఏడ్చిందా మరి?
అందుకే వాళ్ళని చూసుకుంటే నేను ఇంకా పెళ్లి చేసుకోలేదు. అందుకు మీరు ఏమైనా రావచ్చా, దగ్గరకు కూర్చోవచ్చా?
ఫస్ట్ దూరం జరుగుతూ.
సరే.
మీరు ఎందుకంటే ఇంత అందంగా ఉన్నారు? ఏ సోపు వాడతారు?
కళ్ళు కూడా కనపడేవా నీకు?
కానీ ఈసారి పడేయాలి.
వీడేంది దగ్గర దగ్గరకు వస్తున్నాడు? వామ్మో, వీడేందో మొదలెట్టేలాగున్నాడు. నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం బెటర్. ఓకే బాయ్ అన్నయ్య, thank you, happy Christmas.
మీ పేరు?
ఈ ముసలోడేంటి నా పక్కన వచ్చి కూర్చున్నాడు? నా పేరుతో నీకేంటి సీనియర్ సిటిజన్?
వినపడలే.
కళ్ళు కూడా కనపడేవా నీకు?